బ్రహ్మంగారి మఠం మండలంలో రెవెన్యూ సదస్సులు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం ఈ నెల ఆరవ తేదీ జంగంరాజుపల్లి పంచాయతీలో ప్రారంభమైన రెవెన్యూ సదస్సులు జనవరి ఎనిమిదవ తేదీ వరకు మండలంలోని ప్రతి పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడును. కావున రైతులందరూ వారి భూములకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నచో అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులు అందరూ కలిసి వాటిని పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోబడును. కావున ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవలసినదిగా మండల తహసీల్దార్ దామోదర్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిమ్మల్ని ఈ సమావేశాన్ని పిలవడం ఏమనగా, ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా మనకు ఈరోజు రెవెన్యూ ప్రోగ్రాం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆరో తేదీ నుంచి ఎనిమిది వరకు షెడ్యూల్ను ప్రకటించడం జరిగింది. మంది కూడా రేపటి నుంచి మనం భీమఠం మండలంలో కూడా ఆరు నుంచి ఎనిమిది వరకు మనము ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించబోతున్నాము. ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సుల ఉద్దేశం ఏమంటే, మీ ఇంటి గతంలో కూడా మనము మీ ఇంటి మీ భూమి అనే ప్రోగ్రాంను ఇదే తరహాలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా వన్ బీలు ప్రింట్ తీసుకొని ప్రతి ఒక్క వన్ బీని ఆ ఖాతాదారుని చేర్చి దాంట్లో ఏమైనా వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయా, ఆ వాళ్ళ ఉండే భూమికి లేకుంటే అతనికి ఎక్కువ ఎక్కిందా తక్కువ ఎక్కిందా అనేది వేరియేషన్ చూసుకొని అతనితో ఒక అక్నాలజ్మెంట్ తీసుకొని ఏదైనా అతనికి సమస్య ఉంటే ఒక మనం ఒక దరఖాస్తునిచ్చి వాటిలో ఆ దరఖాస్తుని తీసుకుని వాటన్నిటిని కూడా పరిష్కరించేదానికి మనం ఈ ప్రోగ్రామ్ను రేపటి నుంచి గత ఆరో తేదీ నుంచి నిర్వహించబోతున్నాము. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా మనం తెలియజేయడం ఏమనగా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ యొక్క సమస్యలను వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొని విరివిగా పాల్గొని ఆ సమస్యలను ఏం లేకపోతే అక్కడే అక్నాలజ్మెంట్ తీసుకుంటాడు విఆర్ఓ, ఆ వన్ బిలో సైన్ పెట్టించుకుంటాడు, నాకు ఎటువంటి సమస్యలు లేవని. ఏదైనా సమస్యలు ఉంటే ఒక దరఖాస్తుని ఇచ్చేసి ఆ నింపేసి ఆ దరఖాస్తు ద్వారా ఆ సమస్యలన్నీ ఐడెంటిఫై చేసి అక్కడే పరిష్కారమైన సమస్యలను అక్కడే పరిష్కరించడానికి అన్ని డిపార్ట్మెంట్తో ఫారెస్ట్, ఎండోమెంట్, వక్ఫ్, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో ఆ విలేజ్లో మనం ఎక్కడైతే ఎక్కువ సమస్యలు ఏ ఫారెస్ట్లో ఉన్నాయా, ఏదైనా వక్ఫ్ ల్యాండ్ ఎన్క్రోచ్ అయిందా, ఎండోమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్ అయిందా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాటన్నింటినీ కూడా గమనించేసి మనము ఈ సదస్సును చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి మీ మీడియా తరఫున మనం తెలియజేయడం అనగా, ప్రజలందరూ కూడా రేపు జంగంరాజుపల్లిలో ఈ ప్రోగ్రాం మనం స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మనం వన్ బిల్ ఇప్పటికే దాదాపు ఇంటింటికి పంచడం జరిగింది. రేపు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.